నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం జాతీయ రహదారిపై పెట్రోల్ బంకు వద్ద ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్రకు బ్ర‌హ్మ‌ర‌థం పట్టారు. ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్ర‌సన్నకుమార్‌రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అపూర్వ స్వాగతం పలికారు. దీంతో జాతీయ రహదారి జనసంద్రంగా మారింది. సీఎంని చూడగానే ఒక్కసారిగా జై జగన్, జై జై జగన్ అంటూ నినాదాలు హోరెత్తించారు. సీఎం జగన్ బస్సు టాప్ పైకెక్కి ప్రజలకు అభివాదం చేసుకుంటూ కావలిలో జరిగే సిద్ధం సభకు పయనమయ్యారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.